పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉన్న మావుళ్లమ్మ అమ్మవారి ఆలయం. ఇది కేవలం ఒక గ్రామదేవత ఆలయం కాదు, భక్తి, సంప్రదాయం, అపారమైన విశిష్టతలకు నిలువెత్తు నిదర్శనం. దేశంలోనే అరుదైన రీతిలో ఒక గ్రామ దేవతకు ఇంతటి సంపద, ఇంతటి వైభవమైన ఉత్సవాలు జరగడం మావుళ్లమ్మ ఆలయానికి ప్రత్యేకం. అసలు మావుళ్లమ్మ ఎలా వెలిసింది, ఈ ఆలయ విశిష్టత ఏంటి, ప్రస్తుతం జరుగుతున్న ఈ ఉత్సవాల విశేషాలేంటి అనే దానిపై Mega9TV special story.
జిల్లాలోనే అత్యంత ప్రసిద్ధి కలిగిన మావుళ్లమ్మ ఉత్సవాలు అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి 62 సంవత్సరాలుగా అయితే ఈ ఉత్సవాలను అయితే నిర్వహిస్తున్నారు. ఇది మావుళ్లమ్మ ఈ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళన్నిటికీ కూడా, అలాగే జిల్లాలో కాకుండా దేశ విదేశాల నుంచి కూడా మావుళ్ళమ్మని పూజించడానికి అయితే ఎంతోమంది వస్తూ ఉంటారు. అయితే ఈ ఉత్సవాలకు సంబంధించి ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇవి 62 సంవత్సరాలుగా కూడా ఇక్కడైతే జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం మావుళ్లమ్మ ఆలయం వద్ద అయితే ఉన్నాం. ఈ ఆలయం వద్ద అయితే ఎప్పటి నుంచి కూడా ఇటు 1200 సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన ఆలయం ఇది. అయితే దీనికి సంబంధించి గతంలో ఇక్కడ అమ్మవారు ప్రతిష్ఠించింది ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇక్కడైతే పెద్ద మామిడి తోట ఉందని ఇక్కడైతే వినికిడి గ్రంథాల్లో కూడా రాసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే దీనికి సంబంధించి మావుళ్లమ్మ ఆ మామిడి తోటలో ఏదైతే అమ్మవారు కొలువై ఉందో అప్పటి నుంచి కూడా మావిళ్ళ అమ్మగా ఇక్కడైతే అందరూ కూడా పిలుస్తూ ఉంటారు. అది కాలక్రమేణా కూడా మావుళ్ళమ్మగా అయితే వచ్చింది. అయితే ఇక్కడికైతే ఎంతోమంది సినీ ప్రముఖులు కానివ్వండి, చాలామంది అయితే రాజకీయ ప్రముఖులు దేశ విదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. వీరందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటే వారు అనుకున్న పని జరుగుద్దని కూడా వారైతే నమ్మకం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ఉత్సవాలను ఇక్కడ ఏదైతే ఉత్సవాలు జరుగుతున్నాయో ఉత్సవాలు నెల రోజుల పాటు అత్యంత ఘనంగా కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఉత్సవాలను అయితే నీరుల్ల కూరగాయల వర్తక సంఘం వారైతే నిర్వహిస్తుంటారు. అంటే గతంలో ఈ మామిళ్ళ అమ్మ ఎవరైతే ఉన్నారో ఆ మామిళ్ళ తోట నుంచి కూడా ఆ చుట్టుపక్కల కూరగాయ వర్తకులు ఎవరైతే ఉన్నారో అమ్మవారు వెలిసిన తర్వాత, అమ్మవారు వెలిసిన దగ్గర నుంచి కూడా అమ్మవారికి ప్రతిష్ఠించిన తర్వాత సంవత్సరం సంవత్సరం ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహించాలని వారు అనుకొని కూరగాయలు అలాగే పండ్ల వర్తక సంఘం వారందరూ కూడా నిర్వహించిన పరిస్థితి ఉంది. అదే అలాగా కాలక్రమేణా 1200 సంవత్సరాల చరిత్ర ఉన్న మావుళ్ళమ్మనైతే ఇటు అమ్మవారి ఆలయం కట్టిన దగ్గర నుంచి కూడా ఇదైతే 62వ సంవత్సరం, 62వ సంవత్సరం కూడా ఎంతో ఘనంగా చేస్తున్నారు. అలాగే ఈ ఉత్సవాలను కూడా నెల రోజుల పాటు కూడా ఎంతో అత్యంత ఘనంగా కూడా నిర్వహిస్తున్న పరిస్థితి.
1880 సంవత్సరం వైశాఖ మాసం రోజుల్లో భీమవరం గ్రామానికి చెందినటువంటి మారెళ్ల మంచిరాజు, గ్రంథి అప్పన్నలకు అమ్మవారు కలలో దర్శనమిచ్చారు. తాను వెలసిన ప్రాంతంలో ఆలయం నిర్మించాలని కోరారు. మరుసటి రోజు వెతకగా మామిడి తోటల్లో అమ్మవారి యొక్క విగ్రహం లభ్యమైంది. మొదట అక్కడ పాక వేసి అమ్మవారిని నిలిపి ఇక అమ్మవారి యొక్క ఆదేశానుసారం 5 దీపాలు వెలిగేటువంటి చోట ఆలయాన్ని నిర్మించారు. మామిడి తోటలో వెలిసినటువంటి కారణంగా మొదట మామిళ్ళమ్మగా, కాలక్రమంలో మావుళ్ళమ్మగా పిలవడం అలవాటైపోయింది.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేయించేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం నుంచి ప్రధాన అర్చకులు మల్లికార్జున మాట్లాడుతున్నామండి.
అమ్మవారిది ఇది 62వ సంవత్సర వార్షికోత్సవం. ప్రతి గ్రామ దేవత కూడా జ్యేష్ఠ మాసంలో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. కానీ మన అమ్మవారి స్థితి ఏంటంటే జనవరి నెలలో ఒకసారి జరుగుతుంటుంది జాతర మహోత్సవం, అలాగే జ్యేష్ఠ మాసంలో ఒకసారి జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ జనవరి నెలలోది నూరెల్లి కూరగాయల పంట వర్తక సంఘం అలా దేవస్థానం ఆధ్వర్యంలో జనవరి ప్రతి సంవత్సరం కూడా జనవరి 13 నుంచి ప్రారంభమైన ఈ ఉత్సవాలు ఫిబ్రవరి నెలలో వచ్చే రెండవ శుక్రవారంతో ముగింపు వస్తాయి. అలాగే ఈ సంవత్సరం 13వ తారీఖు నుంచి ప్రారంభమైంది. అలాగే ఫిబ్రవరి 13 తోటి ఈ ఉత్సవాలు ఆఖరి రోజు వస్తున్నాయి. ఈ చివరి రోజుల్లో అమ్మవారికి అష్టలక్ష్మీదేవి అలంకరణ చేస్తున్నాం. దానిలో భాగంగా 13వ తారీఖు నాడు అమ్మవారిని అన్నపూర్ణాదేవి అలంకరణ చేయడం జరుగుతుంది.
వారి వీధిలో అమ్మవారి యొక్క గరగలు భద్రపరిచే ప్రాంతంలో వేప రావి చెట్లు కలిసిన చోటే అమ్మవారు వెలిసినట్లు స్థానికులు చెబుతారు. అప్పన్న మోటుపల్లి వారి వీధిలో ఉన్నటువంటి అమ్మవారిని భీమవరం నడిబొడ్డుకు తీసుకొచ్చారు. 1910లో భీమవరాన్ని ముంచెత్తిన వరదల్లో అమ్మవారి విగ్రహం తీవ్రంగా దెబ్బతింది. 1920లో కాళ్ల గ్రామానికి చెందినటువంటి శిల్పి తాతవోలు నాగభూషణాచార్యులు అమ్మవారిని తిరిగి పునర్నిర్మించారు. మొదట ప్రళయ భీకరంగా ఉన్నటువంటి రూపాన్ని గ్రంథి నర్సన్న కుమారుడు అప్పారావు శాంతి స్వరూపిణిగా మార్చారు.
అమ్మవారు ఒక దేవత మాత్రమే కాదు, బంగాళాఖాతం ఒడ్డున్న భీమవరం చుట్టుపక్కల సుమారు 500 గ్రామాలకు ఇలవేలుపు. ఈ గ్రామాలన్నింటికి రక్ష. దేశ విదేశాలు ప్రపంచం అంతటా అమ్మవారి భక్తులతో ఉన్నది. ఈ అమ్మవారి భక్తులకు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు ఇక్కడికి దర్శనం చేసుకుందామని. అమ్మవారి దేవాలయం అంటే భీమవరానికి ఒక బ్రాండ్. ఇప్పుడు రేపు సంక్రాంతి ఉంది, మావుళ్ళమ్మవారి దేవస్థానంలో దర్శనం చేసుకోకపోతే ఎవరికి ట్రిప్ పూర్తవదు. భీమవరం ట్రిప్ అన్నది అంత విశిష్టమైన దేవాలయం మహాతల్లి.
ఆలయ విశిష్టత స్పష్టమవుతుంది. ప్రతి సంవత్సరం భక్తులు సమర్పించే చీరల ద్వారానే సుమారు 2 కోట్ల రూపాయల ఆదాయం వస్తూ ఉంటుంది. ప్రస్తుతం అమ్మవారికి 24 కిలోల బంగారం, 274 కిలోల వెండి ఆభరణాలు ఉన్నాయి. ఇక 65 కిలోల బంగారంతో బంగారపు చీర తయారీకి సన్నాహాలు జరుగుతున్నాయి. దీనికి సుమారు 20 కోట్ల రూపాయలు వ్యయం అవుతుందని అంచనా. 16 కిలోల బంగారంతో త్రిశూలం, ఢమరుకం తయారు చేశారు. ఒక గ్రామ దేవతకు ఇంతటి సంపద, ఇంతటి వైభవం దేశంలో మరెక్కడా లేదని భక్తులు చెబుతున్నారు.
శ్రీ మావుళ్ళమ్మ దేవతాయ నమః. మావుళ్ళమ్మ తల్లి 18వ శతాబ్దంలో మామిడి తోటలో వెలిసారు ఈవిడ. అంటే మామిడి తోపు, ఇక్కడ అన్ని మామిడి చెట్లు ఉండేవి. దాని గురించి మావుళ్ళమ్మ అని పేరు కూడా వచ్చింది. అలాగే మా ఊళ్ళు కాసే అమ్మ అంటే భీమవరం పరిసర ప్రాంతాలన్నీ కూడా మా ఊళ్ళు కాసే అమ్మ అని మావుళ్ళమ్మ అనుకునేవారు. ముఖ్యంగా లలితాదేవి భారతదేశంలో వివిధ రూపాలలో వివిధ పేర్లతో వెలుస్తూ ఉంటుంది. ఆ లలితాదేవి శ్రీమాత్రే నమః. ఆ లలితాదేవి ఏ ఊళ్ళో ఎక్కడ వెలిసినా కూడా ఆ ఊరిని రక్షించాలని ఆవిడ వివిధ రూపాల్లో వెలుస్తూ ఉంటారు. అంటే అక్కడ ఉండే ప్రజలు, స్థానిక ప్రజలు ఆ లలితాదేవి పేరు కాకుండా వాళ్ళకి ఏది పేరు అనిపిస్తే ఆ పేరు పెట్టి అమ్మవారు ఆ లోపల ఉంటారు. ఆ విగ్రహంలో అమ్మవారు లలితాదేవి ఉంటుందన్నమాట. అలాగా వివిధ రూపాల్లో భారతదేశం మొత్తం అంతా కూడా ప్రతి
ప్రతిరోజు భక్తులకు ఉచితంగా పులిహోర ప్రసాదం అందిస్తారు. జ్యేష్ఠ మాసంలో నెల రోజుల పాటు గ్రామ జాతర నిర్వహిస్తారు. దేవీ నవరాత్రులో రోజుకో అవతారంలో అమ్మవారి అలంకరణ జరుగుతుంది. ప్రతిరోజు లక్ష కుంకుమార్చన, చండీ హోమం, ఇతర ప్రత్యేక పూజలు కూడా జరుగుతాయి. నెల రోజుల పాటు జరిగేటువంటి ఈ ఉత్సవాల్లో ప్రతిరోజు ప్రత్యేకమైనటువంటి పూజలు అందుకుంటారు. చివరి 9 రోజులు అమ్మవారిని అష్టలక్ష్ములుగా అలంకరిస్తారు.
భీమవరం పట్టణంలో వేంచేసిన శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు విశాలమైన నేత్రాలతో విశేష శక్తులున్న ఈ అమ్మవారు తల్లి కంటే గొప్పగా ఎంతటి కష్టాన్ని గట్టెక్కించే అత్యంత మహిమాన్వితమైన అమ్మవారుగా అమ్మవారు ఘనత. అలాగే ఇక్కడ అమ్మవారిని మనం ఏదైనా కోరితే ఖచ్చితంగా అది నెరవేరుస్తుంది అమ్మవారు. ఆ నమ్మకంతో భక్తులు ఎక్కడెక్కడి నుంచో ఉన్న భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ మనకి ఈ దేవాలయంలో 2 మార్లు ఉత్సవాలు జరుగుతాయి. ఒకటి సంక్రాంతి సమయం, 2 పూర్వం నుంచి అంతకుముందు పూర్వపు నుంచి వచ్చిన జ్యేష్ఠ మాస ఉత్సవాలు. ఈ జ్యేష్ఠ మాస ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇలా కాకుండా నీరుల్లి పండగ వృత్తి సంఘం సుమారు 61 సంవత్సరాల క్రితం దేవస్థానం కలిపి సంక్రాంతి సమయంలో ఉత్సవాలు చేయాలని నిర్ణయించి గత 61 సంవత్సరాలుగా ఈ సంక్రాంతి సమయంలో జనవరి 13 నుంచి ఫిబ్రవరి నెల వచ్చే రెండో శుక్రవారం వరకు ఈ ఉత్సవాలు చేయి తలిచి ఆ ఉత్సవాలు.
రోజు సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల వరకు జానపద నృత్యాలు, భరతనాట్యం, హరికథ, బుర్రకథ, సాంఘిక పౌరాణిక నాటకాలు, సినీ సంగీత విభావరి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. భారీ లైటింగ్ సెట్టింగ్స్తో ఆలయ ప్రాంగణం దివ్యంగా వెలుగుతుంది. ఇక ఈ ఉత్సవాలు ముగింపు రోజున సుమారు 1,00,000 మంది భక్తులకు అన్నదానం నిర్వహిస్తారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాల్లో నెల రోజుల పాటు జరిగేటువంటి ఏకైక ఉత్సవాలుగా మావుళ్ళమ్మ ఉత్సవాలు ప్రసిద్ధి చెందాయి.
మహోత్సవ సందర్భంగా ఈ రోజున ఎంతో మంది భక్తులు మావుళ్ళమ్మ వారిని దర్శించుకోవడం చాలా శుభసూచకం. ఈ సంక్రాంతి పండుగలో 50-70 వేల మంది డైలీ దర్శించుకోవడం, మావుళ్ళమ్మ తల్లి వారి మీద నమ్మకంతో ఎంతో మంది సుదూర ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఇక్కడికి వారిని దర్శించుకోవడం చాలా ఆనందదాయకం. అలాగే నీరుల్లి కూరగాయల వర్తక సంఘం వారు, దేవాదాయ శాఖ వారు కలిపి ఈ 62వ వార్షిక మహోత్సవాన్ని విజయవంతంగా చేయడానికి ఎంతో దోహదపడుతున్నారు. అలాగే భక్తులు కూడా సుదూర ప్రాంతాల నుంచి వచ్చి కూడా మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకోవడం చాలా ఆనందదాయకం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుని.
నిరంతరాయంగా భక్తుల నమ్మకంతో భవ్యంగా కొనసాగుతున్నటువంటి భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాలు భక్తి, సంస్కృతి, సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తున్నాయి.
మావుళ్ళ అమ్మవారు ఎంతో ప్రసిద్ధి చెందిన ఎంతో మహిమగల అమ్మవారు అని చెప్పి ఈ నెల రోజులు కూడా అత్యంత ఘనంగా వైశాఖ మాసంలో అయితే ఈ ఉత్సవాలను ప్రారంభిస్తారని చెప్తున్నారు. దేశ విదేశాల నుంచి కూడా ఎంతోమంది లక్షల్లో అయితే జనాభా వచ్చి ఇక్కడ ప్రజలు వచ్చి అమ్మవారి ఆశీస్సులు అయితే పొందుతున్నారు. కెమెరా పర్సన్ రమణతో చైతన్య, Mega9TV, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.